Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు ఈ వీడియోలో బంగాళదుంపతో ముద్ద ఫ్రై చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులోకి కారం కానీ లేదా మసాలాలు కానీ ఏమీ వాడము, కానీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక అర కేజీ వరకు ఉడికించిన ఆలుని పైన పొట్టు తీసేసి లైట్గా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ ఆలు ఫ్రైలోకి మసాలా కోసం మిక్సీ జార్లోకి కానీ ఇలా రోటిలోకి కానీ 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇందులోనే హాఫ్ ఇంచ్ అల్లాన్ని, 5-6 వెల్లుల్లిని ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. కారానికి తగ్గట్టుగా 4-5 పచ్చిమిర్చిని, 1 టేబుల్ స్పూన్ పుదీనాని, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా వేసి కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసుల్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ శనగపప్పు, 2-3 ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా కొంచెం రంగు మారాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పుని మనం దంచి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న ఆలుని వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఇలా మగ్గించడం వల్ల ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆలుకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ముద్ద ఫ్రై రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడు ఇంట్లో పొడి పొడిగా చేసుకునే aloo fry కాకుండా ఇలా పచ్చిమిర్చి మసాలా చేసి ముద్ద వేపుడు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే రెసిపీ, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ టేస్టీ aloo fry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.